మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మయోగం 36వ శ్లోకం. అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు, వృష్ణివంశీయుడవైన వాసుదేవా, మానవుడు ఏ ప్రతికూల శక్తి ప్రేరణ వల్ల పాపాలకు ఒడిగడుతున్నాడు? ఇష్టం లేకపోయినా బలవంతంగా ఏదో శక్తి చేయించినట్లుగా మానవుడు ఎందుకని పాపపు పనులు చేస్తూ ఉన్నాడు? ఆ పాపపు పనులు చేయడానికి ప్రేరేపింపబడుతున్నటువంటి ఆ ప్రతికూల శక్తి ఏమిటి? మానవుడు తన సహజ స్వభావానుసారం ప్రవర్తిస్తాడని చెప్పావు. రాగద్వేషాలకు మానవుడు వసుడవ్వకూడదని చెప్పావు. మానవుడు స్వధర్మాన్ని అనుష్ఠించాలి, పరధర్మం భయానకమైనది. స్వధర్మాన్ని అనుష్ఠించటంలో మరణం సంభవించినా సరే అది శ్రేయస్కరమని చెప్పావు. మానవుడు అంటే ఈ జీవాత్మ పరమాత్మ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన అంశము కదా. ఈ జీవాత్మ యొక్క సహజ స్వభావం మంచితనం కదా. అలాంటప్పుడు తన స్వధర్మాన్ని వదలి ఇలాంటి పరధర్మాన్ని ఎందుకు అనుసరిస్తున్నాడు? ఎందుకు రాగద్వేషాలకు వసుడవుతున్నాడు? మానవుడికి అసత్యం పాపమని తెలీదా? కోపం చెడ్డదని తెలీదా? హత్య చేయడం చట్ట విరుద్ధమని తెలీదా? మద్యపానం, జూదం, మాదక ద్రవ్యాలు ఇవన్నీ వ్యసనాలని తెలియవా? ఎందుకని అవినీతికి, దొంగతనానికి, మోసం, హత్య, హింస ఇలాంటి అనైతిక కార్యక్రమాలకు, పాపాలకు ఏ కారణం చేత, ఏ ప్రేరణ చేత మానవుడు అలా ప్రవర్తిస్తున్నాడు? ఇలా ప్రవర్తించడానికి హేతువైనటువంటి ఆ ప్రతికూల శక్తి ఏమిటి?
పాపము చెయ్యాలనే కోరిక లేకపోయినా ఎందుకని మానవుడు పాపం చేస్తున్నాడు? దేని ప్రేరణ చేత బలాత్కారంగా పాపం చేస్తున్నాడో తెలియజేయి వాసుదేవా అని అర్జునుడు అడుగుతూ ఉన్నాడు. 37వ శ్లోకం.
శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణసముద్భవః మహాశనో మహాపాప్మా విధ్యేనమిహ వైరిణం.
శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ప్రశ్నకు సమాధానమిస్తున్నాడు. అర్జున, నీవడిగావే మానవుడు చేస్తున్నటువంటి ఈ సకల పాపకార్యాలకు కారణమేమిటి, హేతువేమిటని. ఆ హేతువు రజోగుణము వల్ల పుట్టినటువంటి కామము. కామము అనే పదాన్ని సాధారణంగా మనం లౌకిక అర్థంలో లైంగిక వాంఛగా చెప్తాం. కానీ ఆధ్యాత్మిక పరిభాషలో, వేదవాంగ్మయంలో కామము అంటే కోరిక, విపరీతమైన మమకారం, ఇచ్ఛ, వాంఛ. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైన కోరిక. ఒకడికి విపరీతమైన ధన వ్యామోహం, మరొకడికి కీర్తి ప్రతిష్టలంటే విపరీతమైన కోరిక. అధికారం కోసం ఒకడు తపన పడతాడు, వివిధ రకాల వస్తువులంటే ప్రాణం ఇస్తాడు ఒకడు, అందం కోసం ఆరాటపడతాడు కొందరు. కాబట్టి ఈ వ్యామోహాలు ఇవన్నీ కూడా కామము, కోరికలు. ఈ కామం రజోగుణం నుంచి ఉద్భవించింది. ఈ మానవ ప్రకృతి సత్వ రజో తమో గుణాల చేత ఏర్పడినటువంటిది. ఆ రజోగుణం నుంచి ఈ కామం ఉద్భవించింది. ఈ కామము తీరనప్పుడు, అంటే కోరిక తీరకపోతే అది క్రోధంగా పరిణమిస్తుంది, కోపంగా మారుతుంది. కామము నుంచే క్రోధము లేదా కోపం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాగద్వేషాల యొక్క ప్రతిరూపాలే కామక్రోధాలు.
క్రోధం అనేది కామం నుంచి పుడుతోంది, కామం వల్ల ఏర్పడుతోంది అంటే, కోరిక తీరకపోతే క్రోధంగా రూపాంతరం చెందుతోంది అంటే కామం ఎంత ప్రబల శత్రువు. అరిషడ్వర్గాలలో కూడా అరిషడ్వర్గం కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇందులో ప్రధానమైనది కామం. అసుర గుణాలలో నాయకుడు వంటిది కామం, ఉపనాయకుడు వంటిది క్రోధం. ఈ కామం యొక్క లక్షణాలని కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. మహాశనః అంటే తృప్తి పొందనిది, గొప్ప తిండిపోతు వంటిది, అగ్ని లాంటిది. అగ్నిని అనలహ అంటాం. అలహ అంటే చాలు అని, అనలహ అంటే చాలు అననిది. ఏ వస్తువుని నువ్వు అగ్నికి ఆహుతి చేసినా అగ్ని స్వీకరిస్తూనే ఉంటుంది, అగ్ని రగులుతూనే ఉంటుంది, అగ్ని మండుతూనే ఉంటుంది, చాలు అనదు. కాబట్టి అలా అగ్ని వలె తృప్తి లేకుండా ఎలా అయితే అగ్ని నిరంతరం ఎంత మనం ఆహుతిస్తే అంతగా మండుతూ ఉంటుందో, ఈ కామము కూడా మహాశనః, గొప్ప తిండిపోతూ, ఎంత అనుభవించినా సరే అనుభవించే కొద్దీ కోరిక పెరుగుతుందే తప్ప కోరిక ఆగదు, కోరిక తీరదు. కాబట్టి ఇది మహాశనః, తృప్తి పొందనిది. మరొక లక్షణం మహాపాప్మ. ఇది మహాపాపానికి, ఘోర పాపానికి హేతువైనటువంటిది. కామము ఎంత ఘోరమైన పాపాన్నైనా చేయిస్తుంది. కోరిక తీరడం కోసం మానవుడు ఎంత స్థాయికైనా దిగజారుతాడు, ఎంతటి ఘోరమైన నీచమైన పాపమైనా చేయడానికి ఒడిగడతాడు. కాబట్టి కామం ఘోర మహాపాపజనకమైనది, మహాపాపానికి హేతు అయినటువంటిది. అలాగే కామం ఇహ వైరిణం, ప్రబల శత్రువు. ఈ శత్రువు కూడా అతి సమీపమునున్న శత్రువు. ఈ కామం మనిషికి వెలుపల కాదు, మనిషి యొక్క లోపల హృదయంలో తిష్ట వేసుకుని ఉండేటటువంటిది.
కామం మనిషిని బానిసగా చేసి తన చెప్పు చేతుల్లో ఉంచుకుంటుంది. మనిషి యొక్క హృదయ సామ్రాజ్యాధిపత్యం అంతా కూడా తానే స్వీకరించి అధికారం చలాయిస్తుంది. కామం ఒక్కటే కాదు, తన బంధువర్గాన్నంతటినీ, అరిషడ్వర్గాన్ని కూడా తీసుకొచ్చి ఆ మనిషిని సర్వనాశనం చేస్తుంది. కాబట్టి కామము యొక్క ప్రేరణ చేతనే జీవుడు సకల పాపములు చేస్తూ ఉన్నాడు. ఈ కామం అనేది ఎంత అనుభవించినా తృప్తి చెందనిది, మహాపాపజనకమైనటువంటిది, జీవునికి ప్రబల శత్రువు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.